Waste time waste. Vamshi respond అవ్వండి. ఎవరు మాట్లాడినా మ్యూట్ చేయండి. PCR క్రాస్ టాక్ చేస్తే మ్యూట్ చేయండి. వంశీ రెస్పాండ్.
అదే సార్, ఈరోజు గూగుల్ డేటా సెంటర్ రాలేదని చెప్పేసి మిగిలిన రాష్ట్రాలన్నీ బాధపడుతూ ఉంటే వచ్చిందని చెప్పేసి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక పార్టీ బాధపడుతున్నటువంటి సందర్భం. ఇకపోతే ప్రపంచంలోనే అమెరికా తర్వాత అతిపెద్దది, దేశంలోనే తొలి ఏఐ హబ్ గూగుల్ క్లౌడ్ సంస్థ విశాఖపట్నంలో ఏర్పాటు చేయబోతుంది. దానికి గర్వకారణంగా ఉన్నాం. ఆ తర్వాత దేశంలోనే పదిహేను బిలియన్ డాలర్ల ఎఫ్డిఐలు సాధించిన తొలి రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ఇది గుర్తుపెట్టుకోవాలా. గూగుల్ రావడం వల్ల ఉద్యోగాలు రావు, కరెంటు నీరు వినియోగం ఎక్కువ అవుతుంది, ఖరీదైన భూములు కేటాయిస్తా ఉన్నారంటూ విష ప్రచారాలు చేస్తా ఉన్నారు. ఈ గూగుల్ వల్ల ఆల్మోస్ట్ ఆల్ రెండు లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయి సార్. పదిహేను బిలియన్ల డాలర్లు పెట్టుబడి వస్తుంది. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతా ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. గతంలో ఆ విశాఖపట్నం ఎలా ఉంది? సొంత ఎంపీ కుటుంబాన్ని కిడ్నాప్ చేసినటువంటి విశాఖపట్నం, సొంత ఎంపీ కుటుంబానికి రక్షణ లేదు గతంలో విశాఖపట్నంలో. ఈ రోజు అదే విశాఖపట్నాన్ని ప్రపంచ పటంలో నిలిపింది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ప్రపంచ పటంలో నిలిపి ఈ రోజు అమెరికా తర్వాత అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విశాఖపట్నంలో వచ్చేలా చేశారు. మీరు చేసింది ఏంటంటే విశాఖపట్నానికి ఒక ఫ్లోటింగ్ బ్రిడ్జ్, మరొకటేమో బస్ బే. ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఏమో ఒక రోజులో కొట్టుకుపోయింది, బస్ బే ఏడు రోజుల్లో ఇరిగిపోయింది. ఆ తర్వాత ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక రిషికొండ ప్యాలెస్, అంతకంటే ఏం లేదు. ఇంకో మాట ఏంటంటే దేశంలో ఎక్కడ గాంజా సప్లై అయినా కానీ వైజాగ్ నుండే సప్లై అయింది అని చెప్పేసి నేను చెప్తున్న మాట కాదు, గత ప్రభుత్వంలో అదర్ స్టేట్స్ డీజీపీలు చెప్తున్నటువంటి మాట. సో అట్లాంటి విశాఖపట్నాన్ని ఈరోజు ప్రపంచ పటంలో తల ఎత్తుకునేలా చేసింది కూటమి ప్రభుత్వం, దానికి మేము గర్వపడతా ఉన్నాం. ఇక గూగుల్, ఇక తర్వాత గూగుల్ సంస్థ అదాని మేడం గారు చాలా చెప్పారు, విన్నాను నేను కూడా. సరే, ఈ రోజు రాష్ట్రంలో మరి ఎలక్షన్ కోడ్ అడ్డం వచ్చింది నవంబర్ ఇరవై మూడులో అని చెప్పారు. ఎలక్షన్ కోడ్కి ప్రైవేట్ గా జరుగుతున్నటువంటి పనులకి ఎలక్షన్ కోడ్కి ఎట్లాంటి సంబంధం ఉండదు. కేవలం ప్రభుత్వం చేసిన వాటికి ఎలక్షన్ కోడ్ సంబంధం ఉంటుంది. కానీ గూగుల్ కావచ్చు, అదానికి కావచ్చు, లేదంటే ఇంక ఎయిర్టెల్ కావచ్చు, వేరే వేరే ప్రైవేట్ సంబంధిత వ్యక్తులకి ఏది కూడా అసలు ఈ ఎలక్షన్ కోడ్ అనేది సంబంధం ఉండదు. ఈ రోజు రాష్ట్రంలో ప్రపంచ పటంలో విశాఖపట్నాన్ని నిలబెట్టాం. అభివృద్ధి అనేదాన్ని కేంద్రీ వికేంద్రీకరణ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందేలాగా చేస్తా ఉన్నాం. అనంతపురంలో ఏరోస్పేస్ కూడా వస్తా ఉంది. నవంబర్ లో దీనికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ కూడా నారా లోకేష్ గారు చెప్తారు అని ఇప్పుడిప్పుడే చెప్పారు. ఇక తర్వాత ఇది గూగుల్ గురించి సార్. ఇక తర్వాత కల్తీ మద్యం విషయానికి వస్తే Jogi Ramesh గారు, ఈ జనార్దన్ రావు, జయచంద్రారెడ్డి ఈ పేర్లన్నీ తిరుగుతా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటి నుంచి నేను ఈ కల్తీ మద్యం వ్యాపారం చేస్తా ఉన్నాను, నాకు సహకరించినటువంటి వ్యక్తి Jogi Ramesh గారు అని చెప్పేసి జనార్దన్ రావు గారు చెప్పినటువంటి మాట. ఆయన ఆ మాట చెప్పగానే Jogi Ramesh గారిని ఎక్కడ అరెస్ట్ చేయలేదు సార్.
Jogi Ramesh గారిని ఇప్పుడు జనార్దన్ రావు గారు ఆ మాట చెప్పగానే అరెస్ట్ చేయలా. జనార్దన్ రావు చెప్పింది నిజమా అబద్ధమా అని సాక్ష్యాలు సేకరించేటటువంటి పనిలో కూటమి ప్రభుత్వం ఉంది. ఈ సాక్ష్యాలు సేకరించేటటువంటి పనిలో భాగంగా వాట్సాప్ చాట్ ఒకటి బయటకు వచ్చింది. అది నిజమా కాదా అని నిర్ధారించేది పోలీస్ డిపార్ట్మెంట్ నిర్ధారిస్తుంది. అది నిజమని నిర్ధారణ అయిన తర్వాత మీరు మిథున్ రెడ్డిని చూశారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని చూశారు, ఆ తర్వాత D C P, additional D C P fire safety అప్పట్లో ఉన్నటువంటి సంజయ్ గారిని చూశారు. వీళ్ళందరూ మేము సాక్ష్యాధారాలు సేకరించిన తర్వాత సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు బెయిల్ కోసం. సుప్రీంకోర్టు వరకు బెయిల్ కోసం వెళ్ళినా కానీ వాళ్ళకి బెయిల్ రాలా. అలాగే సాక్ష్యాధారాలు దొరికితే Jogi Ramesh గారు విజయవాడ కమిషనర్ ఆఫీస్ కాదు ఇంటర్నేషనల్ కోర్టుకి వెళ్ళినా కానీ అతనికి సాక్ష్యాలు మేము ప్రొడ్యూస్ చేసేటటువంటి సాక్ష్యాలు చూపిస్తే అతనికి బెయిల్ రానటువంటి పరిస్థితి ఉంటుంది. డెఫినెట్లీ కూటమి ప్రభుత్వంలో ప్రజారోగ్యం అత్యంత ప్రాధాన్యం. ఎవరు ప్రజారోగ్యానికి హాని చేసినా కానీ వారు శిక్షార్హులు. మా పార్టీలో ఉన్నటువంటి జయచంద్రారెడ్డి కావచ్చు, కట్టా సురేంద్ర నాయుడు కావచ్చు, వీళ్ళిద్దరి మీద ఆరోపణలు రాగానే మేము వారి పార్టీ నుండి సస్పెండ్ చేశాం. తదుపరి విచారణలో వారి పాత్ర ఉందని తేలితే కఠినంగా శిక్షలు ఉంటాయి, లీగల్ గా లోబడి కఠినంగా శిక్షలు ఉంటాయి. వారి పాత్ర లేదని తేలితే తర్వాత జరిగే తర్వాత జరుగుతుంది. ఏదైతే ఈ రోజు జనార్దన్ రావు గారు చెప్పినట్లుగా ఈ జై Jogi Ramesh పాత్ర ఉంది, Jogi Ramesh నాతో చేయించాడు ఈ పని అని చెప్పిన తర్వాత వెంటనే మేము అతన్ని అరెస్ట్ చేస్తే దీన్ని కక్షపూరిత రాజకీయం అని అంటారు. కానీ ఈ రోజు ఆ సాక్ష్యాల కోసం మేము ట్రై చేస్తా ఉన్నాం. Jogi Ramesh ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అనేటటువంటి సాక్ష్యాలు వస్తే గనక డెఫినెట్లీ Jogi Ramesh ని ఈ కేసు నుండి ఎవరూ కాపాడలేడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా.
Okay ఓకే right.
ఇప్పుడు ఆయన దానికి సమాధానం చెప్పాలా?
Soujanya Soujanya గారు, రాజు సౌజన్య గారు,
వర్మ గారు
ఇదండి పరిస్థితి. ఓ పక్క డేటా సెంటరు అది వీళ్ళు హయాంలోనే వచ్చిందట, మీరు దాన్ని ఏదో బ్రాండ్ మార్చారట, లేకపోతే పేరు మార్చారు, బోర్డు మార్చారు. శంకుస్థాపనలు వాళ్ళు చేస్తుంటే మళ్ళీ రీ శంకుస్థాపనలు మీరు చేస్తున్నారట. మరొక వైపు లిక్కర్ మీరు దగ్గరలోనే ఇబ్రహీంపట్నంలోని కోట్ల కోట్ల బాటిల్ అట.
వర్మ గారు మీకు ప్యానెల్లో ఉన్న సభ్యులకి అలాగే నైన్టీ నైన్ వీక్షకులకి నా నమస్కారాలండి. ముఖ్యంగా ఈరోజు గూగుల్ గురించి మనం చాలా సంతోషపడాలి. ఎందుకంటే ప్రపంచంలోనే అతిపెద్ద వ్యవస్థ అయిన గూగుల్ సంస్థ ఈరోజు విశాఖపట్నానికి రావడం పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా హర్షించదగిన విషయం అండి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఆ అంటే ఉద్యోగాల కోసం గత ఐదు సంవత్సరాల్లో ఎంత ఉద్యోగాలు లేక ఇబ్బంది పడి సంక్షోభంలో అయిపోయిన పరిస్థితుల్లో యువత అంతా అమెరికాలు వెళ్ళి ఈ రోజు ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారు, వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు అగమ్యగోచరంగా ఉన్న పరిస్థితుల్లో ఈ రోజు నాలాంటి తల్లులకి, అంటే అఫ్ కోర్స్ నాగమల్లేశ్వర గారు కూడా బిడ్డలు ఉన్నట్టు ఉండొచ్చు, వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లో లేకపోతే చదువుకొని ఉన్నట్టు, అంటే ఇలాంటి చెప్పాలి, మీరు మాట్లాడకండి ఒక నిమిషం, నన్ను కంప్లీట్ చేయండి.
అమ్మ అంత పెద్ద బిడ్డ లేరులే తల్లి నాకు.
అయి ఉండొచ్చు.
అది నీకు చెప్పాలి కదా నీకు.
కానీ ఏ ప్రతి తల్లి అంటే నా ఏజ్ ఉన్న నా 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 బిడ్డల ఏజ్ ఉన్న ప్రతి తల్లి కూడా, ఈ రాష్ట్రంలో ప్రతి తల్లి కూడా ఆనందపడే విషయం ఏంటంటే, ఎస్ భవిష్యత్తులో మనం అమెరికాలు పంపించే అవసరంలా, మన రాష్ట్రంలోనే మన కళ్ళ ముందే. ఎందుకంటే బంధాలు కూడా విచ్ఛిన్నం అయిపోతున్న పరిస్థితి, ఉద్యోగాల కోసం పిల్లలు పరాయి దేశాలు వెళ్ళటం, ఇక్కడ అంతా ఒంటరిగా అయిపోవడం, చనిపోయినా కూడా ఐస్ బాక్స్ లో పెడితే చూడటానికి కూడా రాని పరిస్థితిలో ఉన్న క్రమంలో ఒక ప్రభుత్వం తలుచుకుంటే, అంటే కూటమి ప్రభుత్వం, అసలు పవన్ కళ్యాణ్ గారు ఈ నిర్ణయం తీసుకోవడానికి, కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి మూల కారణం ఏంటి అనేది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒక నిజరూపం వస్తున్నప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తా ఉంటది. ఏ నిర్ణయం తీసుకున్నా ఏ పని చేసినా కూడా ఆ స్థాయిగా ఉంటది అని చెప్పి అనడానికే ఈ ఈ ఈ అంశాలన్నీ కూడా నిర్వచనం అండి. ఈ రోజు రాష్ట్రం ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా హ్యాపీగా ఒక ఏజ్ అంటే బీటెక్ కంప్లీట్ అయ్యి కొంత ఉద్యోగాల కోసం ఎదురు చూసి ఇంకా భవిష్యత్తు మీద ఒక ఆశ కలిగించే విధంగా ఈ రోజు కూటమి ప్రభుత్వం చేయటం. అలానే లోకేష్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజే తెలియజేయదలుచుకున్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారికి, ముందుగా మోదీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, వీళ్ళందరికీ అంటే రాష్ట్రం కోసం వాళ్ళ సొంత అభిప్రాయాలు కూడా పక్కన పెట్టి కేవలం ప్రజా శ్రేయస్సు కోసమే, ప్రజా సంక్షేమం కోసమే పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరినీ చూస్తే ఆ కమిట్మెంట్ చూస్తే చాలా ఆనందం అనిపిస్తుంది. కాబట్టి ఈ రోజు గూగుల్ డేటా సెంటర్, అతిపెద్ద గూగుల్ డేటా సెంటర్, రెండు లక్షల పైచీలకు ఉద్యోగాలు కల్పించే ఈ గూగుల్ డేటా సెంటర్ రావటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. అంటే గత ప్రభుత్వం మనం చూసుకున్నట్టయితే ఇందాక కొన్ని అంశాల్లో గూగులే చెప్తుంది ఈ డేటా ఉంది అని చెప్పని, అదే గూగుల్ చెప్తుందండి రాష్ట్రం నుంచి ఎన్ని కంపెనీలు వెళ్ళిపోయినాయి గత ఐదు సంవత్సరాల్లో అని చెప్పని, అమర్రాజా అవ్వచ్చు, లుల్లు అవ్వచ్చు, ఇలాంటి అన్ని కూడా అదే గూగుల్లో మనం చెక్ చేస్తే అదే గూగుల్ మనకు సమాచారం ఇస్తుంది. అలానే గతంలో మనకు IT minister ఉన్నారు, ఆయన వెళ్ళి పెట్టుబడులు తీసుకురావయ్యా అంటే అమ్మో అక్కడ చలిగా ఉంటుంది, ఆ చలి మనం తట్టుకోలేము, అసలు ఆ టైంకి మనం స్నానాలు చేయలేము, మనం వెళ్ళి మీటింగ్లకి అటెండ్ అవ్వలేము అని చెప్పిన పరిస్థితి ఉన్న ఆ IT minister అక్కడ ఈ రోజు లోకేష్ బాబు గత పదహారు పదహారు నెలల నుంచి ఆయన పడన పడుతున్న శ్రమ ఏంటి, ఈరోజు గూగుల్ లాంటి కంపెనీలు తీసుకొస్తున్నారంటే ఆయన పాత్ర ఎంతవరకు ఉంది అంటే ఆయన కూడా ఒక యుఎస్ లో చదువుకున్న వ్యక్తిగా, అంటే యువత భవిష్యత్తు ఎలా ఉంటే బాగుంటుంది, అమెరికాలో వెళ్తేనేనా లేదంటే ఏపీలో కూడా మనం ఉన్న చోట కూడా మనం ఆ స్థాయిగా సంపాదించవచ్చా, ఆ స్థాయిగా వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించవచ్చా అనేది ఒక అంశాన్ని ఆయన దృష్టిలో పెట్టుకొని ఈ రోజు ఈ స్థాయిగా ఆయన ఆ ఆయన మంత్రిత్వ శాఖకి న్యాయం చేసే విధంగా చేసే పనులు ఏవైతే ఉన్నాయో దానికి మాత్రం చాలా సంతోషం అనిపిస్తుందండి. అలానే ఆ కొన్ని విషయాలు పోనీ కూటమి ప్రభుత్వం తప్పులు చేస్తుందని చెప్పని వీళ్ళు ఎంతసేపు బురద జల్లుతానే ఉంటున్నారు, కానీ అక్కడక్కడ కొన్ని కొన్ని అంశాల్లో అయినా సరే మనం కూడా ఒక మనుషులు, మనం మన మన రాష్ట్రం ఇది, మనం కూడా ఐదు సంవత్సరాలు పాలి పరిపాలించాము, ప్రజల దగ్గర ఉన్నాము, ప్రజల సాధక బాధకాలు విన్నాము. సో దీంట్లో కొన్ని కొన్ని మంచి అంశాలన్నా సరే ఎస్ పర్లేదు బాగానే చేశారు అని చెప్పే అంశాలు కూడా చెప్పలేకపోతున్నారు అంటే ఇంకా అసలు మనుషుల్లో పూర్తిగా అసలు అంటే ఒక వైసీపీ ఒక ఒక ఇదా అన్నట్టుగా అయిపోయిన పరిస్థితి ఉంటుంది. అంటే ఒకళ్ళే కాదు, వైసీపీలో ఇంచుమించు అందరూ కూడా అలాగే తయారవుతున్నారు అన్నట్టుగా ఉంది. ఎందుకంటే చూసాం. అలాగే మద్యం విషయానికి వస్తే, కల్తీ మద్యం విషయానికి వస్తే మాత్రం అసలు కల్తీ మద్యం విషయం గురించి మాట్లాడే అర్హత ఉందా? ఎందుకంటే అసలు బ్రాండెడ్ అనేది లేకుండా కేవలం సొంత మద్యాన్ని గవర్నమెంట్ దుకాణాలు, గవర్నమెంట్ షాపులు అమ్మించే పరిస్థితిలో ఉన్న గత ప్రభుత్వం ఈ రోజు ఆ మాట ఎలా మాట్లాడగలుగుతుందండి? ఎంతమంది చావుకు కారణమైంది, ఎంతమంది మతిస్థిమితాన్ని కోల్పోవడానికి కారణమైంది, ఎంతమంది పుస్తలు తెగిపోవడానికి కారణమైంది, ఇవన్నీ మనం గమనించినట్టయితే ఈ రోజు ఎలా మాట్లాడగలుగుతున్నారు? ఏ పదహారు నెలలు అయ్యింది మేము వచ్చి, మీరు గమనించుకోలేరా, మీకు చేతకానాళ్ళ, మీరు అదా మీరు ఇదా అని చెప్పని అనర్గళంగా మాట్లాడుకున్న వ్యక్తులకు ఒకటే అడుగుతున్నాము, మీరు చేసిన వ్యవస్థ నిర్వీర్యం చేసిన మీ మీరు చేసిన వ్యవస్థ నిర్వీర్యానికి దాన్ని సరి చేసుకోవడానికి ఎట్నుంచి చేయాలి, ఎలా చేయాలి, ఏం చేయాలి, మొత్తం అంతా తలమునకలై పనిచేస్తున్నప్పటికీ కూడా ఇంకా ఆ వ్యవస్థలో కొంత కుళ్ళు అనేది ఇంకా ఉంటానే ఉంది. దాన్ని పరిశుభ్రం చేసే పరిస్థితిలోనే మేము కూటమి ప్రభుత్వం ఉన్నాము.
ఇంకా మాకు ఇవ్వండి సార్ టైము, మీరు ఎంతసేపు మాట్లాడిస్తారు
మేము ఎక్కడ తప్పు చేయలేదు, మేము నిజాయితీగా ఉన్నాం, మేము ఇది అది అని చెప్పి చెప్పట్లా. తప్పు జరిగింది, మేము దాని మీద చర్యలు తీసుకుంటున్నాము, అరెస్టులు జరుగుతున్నాయి, సిట్ దాని పని తను చేస్తుంది, ఎక్సైజ్ శాఖ దాని పని తను చేస్తుంది, ఇవన్నీ కూడా జరుగుతా ఉన్నాయి. దీంట్లో ఎంత పెద్దవాళ్ళైనా సరే ఖచ్చితంగా శిక్షించబడతారు అని చెప్తున్నాను తప్పితే ఎక్కడ కూడా మేము సమర్థించుకోవట్లా. మేము తప్పు చేయలేదు, మేము ఏది మేము అసలు నకిలీ మధ్య అమ్మలేదు అలా అని చెప్పిన అబద్ధాలు చెప్పి ప్రజల ప్రాణాల మీదకి తెచ్చే పరిస్థితి మేము ఎప్పుడు చేయలేదు.
Okay.
జరిగిన తప్పుని సరి చేసుకునే పరిస్థితి చేస్తున్నాం. తప్పులు ఎవరు చేయరు, అసలు జరగదు అన్న అసలు గత ప్రభుత్వం చేసిన తప్పుల్ని సరి చేయడానికి అసలు ఐదు సంవత్సరాలు సరిపోదండి. ఈ రాబోయే కూటమి రాబోయే ఐదు సంవత్సరాలు సరిపోదు.
Okay.
అందుకే పవన్ కళ్యాణ్ ఇంకో పది పదేళ్ళు కలిసి వెళ్ళాలని చెప్పని చెప్తున్న మాట దేనికి అంటే, వైసీపీ సృష్టించిన అగాధం ఏదైతే ఉందో దాన్ని సరి చేయాలంటే ఈ ఒక్క ఐదు సంవత్సరాలు చాలదు కాబట్టి, ప్లస్ అధికారులు కూడా చాలా మంది ఇంకా వాళ్ళు ఆ గత ప్రభుత్వం యొక్క దీనిలోనే ఉన్నారు కాబట్టి కొన్ని కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి.
Okay okay
ఆ తప్పులు మేము సరి చేసుకుంటూ వెళ్తా ఉంటాం. అల్టిమేట్ గా ప్రజలకు ఏం న్యాయం చేయాలో అది చేస్తా ఉంటాం.
right okay
కాబట్టి దీంట్లో కొన్ని కొన్ని అంశాలు మాత్రం అది యాక్సెప్టబుల్ కాదు.
okay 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 Soujanya గారు. కృష్ణాంజనేయులు గారు,
సార్?
కృష్ణాంజనేయులు గారు
మీరిద్దరు అక్కడ మాట్లాడించినప్పుడు నాకు
వర్మ గారు
ఇస్తాను ఇస్తాను.
టైం ఇవ్వాలి సార్.
వర్మ గారు చెప్పండి.
ఏంటండి బాలకృష్ణ గారికి మంత్రి పదవట, నిజమా?
ఇప్పుడు బాలకృష్ణ మంత్రి పదవి ఇవ్వమని బాలకృష్ణ అభిమానులు అడగొచ్చు, తప్పేం లేదు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ అభిమానులు, జన సైనికులు కూడా పవన్ కళ్యాణ్కి సీఎం ఇవ్వమని కూడా, సీఎం కావాలి మాకు, మరి కొన్నాళ్ళు అన్న సీఎం ఏంటి అని వీళ్ళు కూడా అడగొచ్చు. ఇంకా కొంతమంది తెలుగుదేశంలో ఉండే అభిమానులు మా నారా లోకేష్ని కూడా సీఎం చేయండి అని చంద్రబాబు నాయుడు కూడా అడగొచ్చు, తప్పేం లేదు, ఎవరు అభిమానం వాళ్ళదే. కానీ ఇక్కడ ఒక చాలా కీలకమైనటువంటి అంశం ఏంటి అని అంటే, ఈ రోజున ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు కుమారుడు బాలకృష్ణ అల్లుడు నారా లోకేష్ మంత్రి, అదే కుటుంబంలో బాలకృష్ణ ఎమ్మెల్యే, బాలకృష్ణ ఇంకొక అల్లుడు ఆయన భరత్, ఆయన ఎంపీ. కుటుంబంలో బా ఏది బాలకృష్ణ చంద్రబాబు నాయుడు కుటుంబంలోనే ఈ రోజున ఇద్దరు ముఖ్యమంత్రి, మంత్రి, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో మళ్ళీ బాలకృష్ణని తెచ్చి మంత్రిగా చేసేటువంటి ప్రయత్నానికి బహుశా చంద్రబాబు నాయుడు అంగీకరిస్తారని నేను అనుకోను.
అంటే ఏంటి మొన్న అసెంబ్లీ ఇష్యూ దగ్గర నుంచా ఇది వాళ్ళ ఫ్యాన్స్?
బాలకృష్ణ కూడా ఎస్ అండి, ఖచ్చితంగా ఉంటది. మొన్న ఎప్పుడైతే అసెంబ్లీలో బాలకృష్ణ చిరంజీవి మధ్య వివాదం వచ్చిందో ఆ నేపథ్యంలో ఈ ఖచ్చితంగా మరి మా బాలకృష్ణ కూడా మంత్రి అయితే ఇప్పుడు ఆ విధమైనటువంటి ఇన్విటేషన్లో పదో నెంబరు తొమ్మిదో నెంబరు రాదు కదా, మంత్రి అయితే మా వాళ్ళకు కూడా మా మా మంత్రి కూడా బాలకృష్ణ మంత్రిగా ముందు వెళ్తారు కదా అనేటువంటి దాని మీద బాలకృష్ణ అభిమానులకి అలాంటి అభిప్రాయం ఉంటే ఉండొచ్చు. నేను అనుకుంటాను బాలకృష్ణ కూడా మంత్రి పదవి కావాలని అడుగుతారని నేను అనుకోను. అదేవిధంగా ప్రభుత్వంలో తానేదో ముఖ్యమంత్రి కావాలన్నా లేకపోతే ఇంకోటి కావాలన్నా కూడా అలాంటి ఆశలు ఉన్నాయి అనేటువంటిది లేదు అని ఇంతకుముందే బాలకృష్ణ చెప్పున్నారు. చంద్రబాబు నాయుడు తర్వాత తెలుగుదేశం పార్టీ వారసుడిగా నారా లోకేష్ ముఖ్యమంత్రి అవుతారు అని బాలకృష్ణ చెప్పున్నారు. ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు తర్వాత వారసత్వంలో నారా లోకేష్ ఉంటారు అని. బాలకృష్ణ అయితే ఎక్కడా కూడా ఆయన ఇప్పుడు మూడోసారి ఎమ్మెల్యే. మరి అలాంటిది ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో కూడా మొన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీరు యాభై రెండు మంది ఎమ్మెల్యే స్థానాలు ఉన్నటువంటి రాయలసీమలో మూడు స్థానాల్లోనే గెలిచారు. ఒకటి చంద్రబాబు నాయుడు, రెండు బాలకృష్ణ, మూడోది పయ్యావుల కేశవ్.
అవును.
మరి బాలకృష్ణ అంత ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా గెలిచాడు కదా. మరి ఇప్పుడు మొన్ననే ఆయన మంత్రి ఇవ్వమని అడగచ్చు, లేకపోతే తీసుకోవచ్చు. ఇవన్నీ కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఇప్పుడు నారా లోకేష్ యొక్క పాత్ర కానివ్వండి, ఆయన చొరవ కానివ్వండి, ఇప్పుడు గూగుల్ ఏ హబ్ తీసుకొచ్చేటువంటి దాంట్లో, గూగుల్ డేటా సెంటర్ తీసుకొచ్చేటువంటి దాంట్లో నారా లోకేష్ యొక్క పాత్ర కానివ్వండి, ఇతర దేశాలకు వెళ్ళి ప్రముఖ సంస్థలతో టీసీఎస్ కానీ మిగతా సంస్థలతో గూగుల్తో జరిపినటువంటి సంప్రదింపుల్లో నారా లోకేష్ పాత్ర అత్యంత కీలకమైనటువంటిది. ఈ రోజున ఆయన అని మొన్న ఎప్పుడైతే ఒప్పందం జరిగినటువంటి నేపథ్యంలో కూడా ఆయన చొరవ తీసుకొని మిగతా వాళ్ళ యొక్క ఏదైతే కేంద్ర మంత్రులు ఉన్నారో అశ్విని వైష్ణవ్ కానివ్వండి, కేంద్ర మంత్రుల సహకారం వైపు నుంచి, అదేవిధంగా ముఖ్యమంత్రి పాత్ర మిగతా వాళ్ళ వీళ్ళందరి సహకారంతో సాధించామనేటువంటిది. ఈ క్రెడిట్ అయితే నాకు తెలిసి ఈ రాష్ట్రానికి ఆ ఏదైతే గూగుల్కు సంబంధించి ఇందాక ఆ నాగమల్లేశ్వర్ గారు చెప్పారు, ఆదాని డేటా సెంటర్కి సంబంధించినటువంటి వ్యవహారం ఒప్పందం జరిగినటువంటి మాట వాస్తవం. కానీ ఈరోజు వచ్చినటువంటి గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి ఏ హబ్ డేటా సెంటర్ అనేటువంటిది ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచ దేశాల్లో అమెరికా తర్వాత ఇతర దేశాల్లో ఏర్పాటు అవుతున్నటువంటి మొట్టమొదటి సంస్థ దీంతో పన్నెండు దేశాలు కనెక్టివిటీ ఉంటాయి. పన్నెండు దేశాలు అంటే ప్రపంచ పటంలో ఈ రోజున విశాఖపట్నం అనేటువంటి ఒక నగరము హైదరాబాద్ కన్నా ముందు స్థాయిలో ఉండేటువంటి విధంగా భవిష్యత్తులో ఉండబోతుంది. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. దీంట్లో ఈ గూగుల్ డేటా సెంటర్లో ఆదాని వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ పాత్ర కూడా ఉంది. ఆ వాళ్ళది లేదని ఎవరు అనటం, కానీ ఆదాని డేటా సెంటర్తో గూగుల్ ఏఐ హబ్ని ఈ గూగుల్ డేటా సెంటర్ని పోల్చలేము. ఈ దీన్ని చిన్నదిగా చేసి చూపేటువంటి ప్రయత్నం కానీ, ఈ దీనివల్ల ఏదో ఉపయోగం లేదు అనేటువంటి ఇలాగ మాట్లాడేటువంటి ప్రయత్నాలు కానీ, రాజకీయ పరమైనటువంటి ఏ ప్రభుత్వం చేస్తే దాన్ని విమర్శ చేయాలనేటువంటి, ప్రతిపక్షం అంటే విమర్శ చేయాలనేటువంటి ధోరణిలో ఉండేటువంటి వ్యవహారం కానీ అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో నష్టం తెచ్చేటువంటి అంశంగా ఉంటది అనేటువంటిది నా అభిప్రాయం.
ఓకే ఓకే.